కానీ మనం ఏం చేస్తున్నాము? తెలుసుకుంటున్నాము, మన వరకు చాలా అనుకుంటున్నాం, ఎక్కడ బోధించలేకపోతున్నాం. అందుకే ఆచార్య దేవోభవ అంటే ఆచరించిన వారు, బోధించేవారు. బోధిసత్తుడు బుద్ధుడు చెప్తూనే ఉంటారు, ధ్యానం శరణం గచ్చామి, మరి ధర్మం శరణం గచ్చామి. ఏంటయ్యా ధర్మం అంటే? అహింస పరమో ధర్మ. సంఘం శరణం గచ్చామి. చూడండి, రాజుగారు చక్కగా తను ధ్యానం చేస్తూ తను తన ధర్మాన్ని తను నిర్వర్తించాడు. మరి ధర్మం ఏంటయ్యా అంటే అహింస పరమో ధర్మ అని జీవహింస మానేశారు. మరి అలాగే సంఘం శరణం గచ్చామి. ఈరోజు మనంతా సంఘం మనందరినీ ఆయన శరణం గచ్చామి. ఈరోజు అందరినీ ఆత్మీయంగా ఆహ్వానిస్తున్నారు. ఎంత మంది వచ్చినా రుచికరంగా వడ్డిస్తున్నారు. సంఘం శరణం గచ్చామి. సంఘంలో ఎవరైతే ఉన్నారో ఆ సజ్జన సాంగత్యం చేయమంటున్నారు. ఈ రోజు ఇలాంటి సజ్జన సాంగత్యాలు అరేంజ్ చేశారు రాజుగారు వారి కుటుంబ సభ్యులు.